హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో మనం full dress అంబ్రిల్లా డ్రెస్ స్టిచ్చింగ్ చూద్దామండి. ఆల్రెడీ నేను cutting video, stitching video already upload చేస్తున్నాను. ఇంకొకటి అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో అయితే ఇందులో లేదండి. ఆల్రెడీ ఇంకొక డ్రెస్ వీడియో ఉంది, నేను లింక్ ఇస్తాను, అందులో చూడండి. ఇప్పుడు ఓన్లీ మనం ఈ డ్రెస్ స్టిచ్చింగ్ వీడియో మాత్రమే చూస్తామండి. చూసారు కదా డ్రెస్ అంతా అవుట్పుట్ ఎలాగుంది అనేది. మీకు ముందుగా అయితే నేను అవుట్పుట్ చూపిస్తున్నానండి, అంబ్రిల్లా డ్రెస్ ఎలాగ అనేది. ఇలాగైతే నేను హ్యాంగింగ్స్కి అయితే ఇలా ఇచ్చేసానండి, థ్రెడ్స్ పెట్టేసి నెక్ అయితే ఇలాగ ఇచ్చాను. నేను ఇప్పుడు మీకు నెక్ ఎలా తిప్పుకోవాలి ఫ్రంట్ బ్యాక్ బొటిక్ స్టైల్లో అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. చూసారు కదా డ్రెస్ అంతా ఇలాగైతే వచ్చిందన్నమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొదటిగా మనం స్టిచ్చింగ్ చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దామా. మొదటిగా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ పైన మనం నెక్కి అయితే నేను ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నానండి. ఆ క్లాత్ని అయితే పెట్టేసుకుంటున్నాను. మొదటిగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేస్తున్నాను నెక్కి నేను. ఎందుకంటే మనకి ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ కదా, ఎక్కడ జారిపోకుండా ఉండడం కోసం ముందైతే ఇంతవరకే జాయింట్ చేసి నెక్ వరకు. ఇప్పుడైతే పైన మనం క్లాత్ పెట్టుకుంటున్నాం కదా, తిప్పేసుకుని క్లాత్ పెట్టేసుకొని దాన్ని ఇలాగైతే నేను పెట్టేసుకుంటున్నానండి. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, నేను ముందుగా ఒక క్లాత్ అయితే జాయింట్ చేసుకుని నెక్ తిప్పడానికి, మరలా మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా తిప్పేస్తే మనకి నెక్ క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోయేటట్లు నేను కుట్టుకున్నాను అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇలాగా అయితే మీకు చూపిస్తున్నాను. ఎక్కడికి మనం మూల దగ్గరికి వచ్చాక అయితే మాత్రం సూది కిందకి పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట రన్నింగ్లో. అప్పుడే మనకి ఆ కంటిన్యూషన్ అనేది నీట్గా వస్తుందండి. ఎక్కడ పోకుండా కంటిన్యూషన్లో నెక్ మూలలు అయితే నీట్గా వస్తాయన్నమాట. మనం ఇలాగైతే పెట్టేసుకున్న తర్వాత ఇలాగా ఒక్కొక్క మూలలో కట్ అయితే పెట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇలాగా థ్రెడ్ అయితే కట్ అవ్వకుండా మనము కట్ పెట్టుకోవాలన్నమాట. ఇలా కట్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇది తిప్పేసుకుంటున్నాను. నేను ఇలాగా తిప్పేసుకున్నా కానీ స్ట్రాంగ్గానే ఉంటుంది, ఎందుకంటే నేను ఎక్స్ట్రా ఇంకో క్లాత్ యాడ్ చేసుకున్నాను అనమాట అక్కడ. అందుకోసమని నేను క్యాన్వాస్ వేయలేదు.
ఇలాగైతే యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల లాభం ఏంటంటే మనం హెమ్మింగ్ మళ్ళీ సపరేట్గా చేసుకోకుండా ఉండొచ్చు అనమాట. లోపలికి వెళ్ళిపోతుంది, లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఆ క్లాత్తో మనకి సంబంధం లేకుండా హెమ్మింగ్ చేసుకోకుండా నీట్గా వస్తుందండి. ఈ నెక్కుల్ని ఇలాగే ఐరన్ చేసేసుకున్నామంటే ఇంకా మనకి ఎలాంటి హెమ్మింగ్ అక్కర్లేదు, అలాగా అలా పడిపోతాయి అన్నమాట నీట్గా నెక్కులు చాలా నీట్గా వస్తాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇదిగోండి నేను నెక్ అవుట్ఫిట్ చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. చూసారు కదా నెక్ ఎలాగొచ్చిందనేది. ఇప్పుడు నేను పాదం ఖర్చు పెట్టి చుట్టూ అయితే క్లాత్ అయితే జాయిన్ చేసేస్తున్నానండి. చూడండి, ఇదిగోండి నేను వీడియోలో చూపిస్తున్నాను ఎలాగ సర్దుకోవాలి క్లాత్ని, ఎక్కడ ముడతలు రాకుండా ఎలాగ కుట్టుకోవాలనేది కూడా నీట్గా మీకు నేను చూపిస్తున్నాను. చూడండి, ఇలాగైతే మనం క్లాత్ని సర్దుకుంటూ ఒక హ్యాండ్ తోటి ఒక హ్యాండ్ తోటి నీట్గా నెట్టుకుంటూ కుట్టుకోవాలండి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. మనం సిల్క్ క్లాత్ కదా, కొంచెం ఉంచుకొని కట్ చేసుకుంటే మంచిగా ఉంటుందండి. ఎందుకంటే మనకి టైట్ ఫిట్టింగ్ అలా తగిలినప్పుడు క్లాత్ హోల్స్ పడకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలాగైతే నేను ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం టక్స్లు అయితే వేసేసుకుంటున్నామండి. ఫ్రంట్ బ్యాక్ అయితే మనం టక్స్ పొడవు అయితే ఒక 4 ఇంచెస్ పెట్టుకోవచ్చండి. ఎక్కువ కావాలైనా పెట్టుకోవచ్చు. నేనైతే 4 ఇంచెస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలాగా అయితే 2 సైడ్స్ టక్స్లు వేసేసుకున్నాను. ఇప్పుడు మీకు నెక్ అవుట్ఫిట్ అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి చూడండి, ఇలాగైతే నేను నెక్ తిప్పాను అనమాట. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఒకసారి చేయండి ఎలా వస్తుందో. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే అయిపోయింది కదా, బ్యాక్ నెక్ను కూడా మనం ఇలాగే ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ మళ్ళా లైనింగ్ ఫ్యాబ్రిక్కి జాయింట్ పెట్టుకుంటున్నానండి ఫస్ట్గా అయితే నేను. తర్వాత మనం మరలా ఇందాక ఫ్రంట్ నెక్ ఎలాగైతే స్టిచ్ చేసుకున్నామో ఎక్స్ట్రా క్లాత్ పెట్టేసుకొని అలాగే ఇప్పుడు బ్యాక్ నెక్ క్లాత్ కూడా అలాగే పెట్టేసుకొని తిప్పేసుకుంటాం అనమాట. నేను బ్యాక్ అయితే పాట్ నెక్ ఇచ్చుకున్నాను అనమాట. పాట్ నెక్ కూడా ఇలాగే ఫ్రంట్ ఎలాగ చేసుకున్నామో బ్యాక్ కూడా అలాగే చేసేస్తాను. చూసారు కదా, పాదం ఖర్చు పెట్టుకొని మనం ఆల్రెడీ నెక్కులు కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, పాదం ఖర్చు పెట్టేసుకొని ఇలాగ జాయింట్ చేసుకున్నాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ ఇంకొకటి తీసుకొని మనం దీనిపైన మనం ముందుగా కుట్టుకున్నాం కాబట్టి ఆ కుట్టు మీదే పెట్టేసుకొని కుట్టేసుకున్నామంటే మనకి ఇంకొక గుర్తు అనేది లేకుండా నీట్గా వస్తుంది నెక్. చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇలాగ పెడుతున్నాను అనమాట నేను.
ఇలాగైతే మనం ఆల్రెడీ కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు మీదనే పెట్టేసుకున్నామంటే మనకి చాలా నీట్గా నెక్ అయితే వస్తుంది. చూడండి, నేను నెక్ కుట్టేటప్పుడు 2 హ్యాండ్స్ ఉపయోగిస్తున్నాను క్లాత్ జరుపుకోవడానికి, నీట్గా ఉంటుందని. అలాగా మీరు కూడా క్లాత్ని ఆపుకొని తిప్పుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదండి. పాదం ఎత్తి పెట్టుకొని డైరెక్ట్గా మనం హ్యాండ్స్ని అయితే జరుపుకుంటూ ఉన్నామంటే నీట్గా అయిపోతుంది రన్నింగ్లోనే. ఇప్పుడు ఈ క్లాత్ అనేది మనం పాదం ఖర్చు అయితే పెట్టుకొని చుట్టూ కటింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను నెక్కి. ఇదిగోండి, ఇలాగైతే నెక్ వరకు సపరేట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం కుట్టుకున్న దానికి కట్టు పెట్టేసుకుందామండి. దారం అయితే తెగకుండా లోపల వరకు పాదం ఖర్చుకి కట్టు పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇలాగైతే మొత్తం కట్ పెట్టేసుకొని తిప్పేసుకుంటున్నాను. ఇంకా నెక్ మనకి ఎలాగో లోపల వైపు క్లాత్ ఉంటుంది కాబట్టి స్టిఫ్గానే ఉంటుంది అనమాట నెక్. మీకు సెకండ్ కుట్టు పాదం ఖర్చు పెట్టి కుట్టుకోవాలనుకుంటేనే కుట్టుకోండి, లేదంటే కుట్టుకోవద్దు. నేనైతే కుట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇలాగైతే నెక్ తిప్పేసుకున్నాను. ఇప్పుడు దీని మీద నేను మరలా పాదం ఖర్చు పెట్టి చుట్టూ నెక్ అంతా కుట్టేసుకున్నాను అనమాట. ఇది ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఆప్షనల్. వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు వేసుకోకుండా కూడా ఇలాగే డ్రెస్ని కంటిన్యూగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగ మనం ఒక్కసారి నెక్స్ కుట్టేసిన తర్వాత ఐరన్ కానీ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉండిపోతాయండి. అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఐరన్ చేసుకున్నామంటే చాలా నీట్గా నెక్స్ అనేవి ఉండిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలాగ నేను పాదం ఖర్చు పెట్టుకొని నెక్ చుట్టూ స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అయిపోయింది కదా నెక్ వరకు. ఇప్పుడు మనం పాదం ఖర్చు పెట్టయితే మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ మొత్తం జాయింట్ చేసేసుకుంటున్నానండి నేను. లైనింగ్ అయితే చూడండి ఎలాగైతే నేను సర్దుకుంటున్నాను అనేది క్లాత్ చూడండి ఒకసారి. ఇలాగ నీట్గా ఒక హ్యాండ్తో అయితే సర్దుకొని ఒక హ్యాండ్తో అయితే క్లాత్ని టైట్గా పట్టుకున్నారంటే మీకు లూజ్ అనేది లేకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలాగైతే లైనింగ్ అంతా నేను పాదం ఖర్చు పెట్టి చుట్టూ కుట్టేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇలాగా స్టిచ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది మొత్తం కట్ చేసేసుకుందాం చుట్టూ. ఇలాగైతే ఎక్స్ట్రా ఖర్చు మొత్తం కట్ చేసేసుకుందాం.
ఇప్పుడు మనం బ్యాక్ నెక్ అయితే చూపిస్తాను ఎలా వచ్చిందనేది ఒకసారి చూడండి. ఇదిగోండి బ్యాక్ నెక్ పాట్ నెక్ పెట్టాను. పాట్ నెక్ అయితే ఇలా వచ్చిందన్నమాట మనకి. ఇప్పుడు మనము ఫ్రంట్కి బ్యాక్కి కింద అంబ్రిల్లా కటింగ్ కదా మనం క్లాత్ తీసుకున్నాము, ఇవి జాయింట్ చేసేసుకుందామండి. చూడండి టక్స్లు వేసేసుకుంటున్నాను. బ్యాక్ కూడా నేను ఫ్రంట్ కింద టక్స్లు వేసుకున్నాను కదా, బ్యాక్ కూడా సేమ్. మనం టక్స్లు అయితే ఎక్కడ వేసుకోవాలంటే షోల్డర్కి మధ్యలో అయితే క్లాత్ పట్టేసుకొని అక్కడ స్ట్రైట్గా కింద మనం వేసుకోవాలి. ఎంత లాంగు అని డౌట్ ఉన్న వాళ్ళకైతే చెప్తున్నాను, 4 ఇంచెస్ టక్స్ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే మీ ఇష్టం, ఎలాగైనా పెట్టుకోవచ్చు, అదే ఆప్షనల్ అనమాట. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు కింద ఫ్రాక్ అయితే జాయిన్ చేసేసుకుంటామండి. నేనైతే మీకు ఫ్రాక్ లోపల ఖర్చు లేకుండా ఎలా జాయిన్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే ఫుల్ లెంత్ హ్యాండ్స్ తీసుకున్నానండి. అంబ్రిల్లా పఫ్ పడేలా కూడా తీసుకున్నాను. లాంగ్ హ్యాండ్ పొడవు ఎంత తీసుకున్నానంటే 26 తీసుకున్నాను అనమాట. హ్యాండ్ పొడవు అంతా మనకి ఒక 20, 21 ఉండొచ్చు హ్యాండ్ పొడవు, మిగతా అంతా ఫ్రిల్ పడిపోతుంది అనమాట మనకి. ఇలాగైతే నేను కింద కుట్టేసుకుంటున్నాను డబుల్ ఫోల్డింగ్ చేసుకొని, ఒక పాదం ఖర్చు పెట్టుకొని. మనం పైపింగ్ ఏం వేసుకోవట్లేదు కదా, అందుకోసమని ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకుంటున్నాను. స్టార్ట్. మరలా ఇక్కడైతే మనము ఇదిగోండి నేను అంబ్రెల్లా కటింగ్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ కిందకి జాయిన్ చేసేసుకుంటున్నాను. పాదం ఖర్చు పెట్టేసుకొని అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకుంటున్నాను అనమాట. మనమైతే సిల్క్ క్లాత్ కదా, ఇది లాగుతూ జాయిన్ చేసేసుకోకూడదండి. క్లాత్ని అయితే ముందుకు నెట్టుకుంటూ జాయిన్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఫిట్టింగ్ సరిపోతుంది. అక్కడ మనం ఎంత క్లాత్ తీసుకున్నామో అంత. లేదు మీరు వదిలేశారనుకోండి, లాగారనుకోండి, మళ్ళీ క్లాత్ ఎక్స్ట్రా అవుతుంది, వన్ సైడ్ కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి ప్రాబ్లం లేకుండా ముందుకు నెట్టుకుంటూ మనం క్లాత్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే కుట్టేసుకుంటున్నాను. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని జాయింట్ చేసుకున్నాను. లైనింగ్ ఫ్యాబ్రిక్ వైపు లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టి జాయింట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి నడుం దగ్గర ఖర్చు అయితే పొట్టకు తగలకుండా ఉంటుంది, కుచ్చుకోకుండా ఉంటుంది. ఎటువంటి క్లాత్ అయినా ఇలాగ మనం జాయింట్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయితే లోపల ఖర్చు కూడా లేకుండా, ఓవర్లాక్ కూడా అవసరం లేకుండా చాలా నీట్గా అయితే మనకి డ్రెస్ చూసుకోవడానికి ఉంటుందండి. ఇలాగ కుట్టేసుకొని మనము ఇప్పుడు నేను డబుల్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. రెండు కుట్టుకున్న తర్వాత కింద మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు చూడండి, ఇట్లా తీసుకున్నాం కదా, ఎటువైపు ఖర్చు లేకుండా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూపించాను కదా వీడియోలో, అలాగా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే లైనింగ్ ఫ్యాబ్రిక్ వైపు మనము కిందకి కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, లైనింగ్ ఫ్యాబ్రిక్కి పైకి లేగకుండా ఉంటుందన్నమాట. అందుకని ఇక్కడ అలాగైతే నేను కుట్టు వేస్తున్నాను. ఫ్రంట్ జాయింట్ చేశాను కదా, బ్యాక్ కూడా జాయింట్ చేసేస్తున్నాను. ఇలాగైతే టూ సైడ్స్ జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ అయితే డబుల్ స్టిచ్ వేసేసుకుంటున్నాను, లైనింగ్ జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇలాగైతే జాయింట్ చేసేసుకొని తర్వాత లోపల ఉన్న లైనింగ్ క్లాత్ మనం కుట్టుకున్న ఖర్చు ఉంటుంది కదా, అదైతే నేను లైనింగ్ వైపు పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. లేగకుండా నీట్గా ఉండడం కోసం నేను అలాగా లైనింగ్ అయితే కుట్టేసుకుంటున్నాను అనమాట. నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఎవరికైనా స్టిచ్చింగ్ వీడియోస్ అవసరం ఉన్న వాళ్ళకి నా వీడియోస్ని షేర్ చేశారంటే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. అందరూ చూస్తున్నారు కానీ అన్ని లైక్స్ మాత్రం రావట్లేదు. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరూ నా వీడియోని లైక్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి మరికొంతమందికి పాస్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ నేను ఇలాగా అయితే కుట్టేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ జాయింట్ అయితే చేసేసుకుంటున్నానండి. షోల్డర్ జాయింట్ చేసేసుకొని ఫ్రంట్ బ్యాక్ ఇక్కడ నెక్స్ దగ్గర అయితే నేను కొంచెం రఫ్ తీసుకున్నాను, ఖర్చు అయితే లెగవకుండా ఉంటుందని నీట్గా ఉండటం కోసం. ఇప్పుడైతే మనం ఇదిగో నేను టూ సైడ్స్ ఇలాగా షోల్డర్స్ దగ్గర ఖర్చుకైతే జిగ్జాగ్ అదే రఫ్ తీసుకున్నాను అనమాట, దారం పోకుండా. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే జాయింట్ చేసేసుకుందాము. ఆల్రెడీ హ్యాండ్స్ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను కదా పక్కన, అవైతే జాయింట్ చేసేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇలాగైతే హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే లోపల అతుకులు పడ్డాయండి, అవైతే నేను జాయిన్ చేసుకుంటున్నాను. ముందే కటింగ్లోనే అతుకులు కూడా తీసేసుకున్నాం కదా, అవి జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలాగైతే మొత్తం చూడండి, ఇవి ఒక అతుకులు అయితే ఇలా జాయిన్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని మరలా తిప్పి పెట్టి పైన ఒక కుట్టు వేసుకున్నాను, పాదం ఖర్చు పెట్టనమాట.
ఇలాగైతే లైనింగ్ మొత్తం జాయింట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే ఇగోండి హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అయితే చేసుకుందాం డ్రెస్కి. మొదటిగా మనమైతే సైడ్ జాయింట్ హ్యాండ్ లూజ్ని తీసేసుకొని ఎంత ఇచ్చారో అంత, తర్వాత చంక లూజ్ అయితే చూసుకొని చంక కరెక్ట్గా పెట్టేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ చంక అయితే చూసుకుంటున్నాను ఎంత ఉందనేది. ఇలాగా మనము బాడీ లూజ్ చూసేసుకుంటున్నానండి. బాడీ లూజ్ ఎంత ఉందనేది వన్ సైడ్ అయితే స్టిచ్ వేసుకున్నాక మనము చూసుకున్నామంటే కొలతలు చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా అయితే డ్రెస్ వస్తాయండి పర్ఫెక్ట్గా. ఇదిగోండి ఇక్కడైతే నడుము ఎంత ఉందనేది చూసుకుంటున్నాను ఇక్కడ. ఇలాగైతే నేను డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఈ నా స్టిచ్చింగ్ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను లైనింగ్ అయితే 4 2 ఉంటాయి కదా లైనింగ్ ఫ్యాబ్రిక్స్, 2 మెయిన్ ఫ్యాబ్రిక్స్, 4ని ముక్కలు ఉన్నాయా లేదా కరెక్ట్గా పెట్టుకుంటున్నానండి సైడ్ జాయింట్లో. లేకపోతే మనకి ముడతలు పడ్డాయంటే మరలా ఫ్రాక్కి ఫ్రిల్స్ వచ్చినట్లు వస్తాయి. అందుకనే నీట్గా 4 మడతల మీద ఉందా క్లాత్ లేదా అని చూసుకొని నీట్గా జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇంతే అండి ఈ ఫ్రాక్ వీడియో చూసారు కదా. మీకు అవుట్ఫిట్లో అయితే నేను ఫ్రాక్ కింద జిగ్జాగ్ కూడా చేసుకున్నాను అనమాట. అది కూడా కింద మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలాగైతే ఫ్రాక్ అయితే మొత్తం టోటల్గా స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు మనం ఇదిగోండి నేను జిగ్జాగ్ అయితే ఇలాగా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగా చేసుకున్నాను. ఓకేనా? నా ఈ ఫ్రాక్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
30 మినిట్స్ వరకే ఇది. మినిట్సా సెకండ్సా? 30 సెకండ్స్.
చూసారు కదా, ఇదైతే అవుట్ఫిట్ వచ్చిందండి ఫ్రాక్. ఈ ఫ్రాక్ వీడియో ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. Please subscribe my channel. Thank you for watching.